Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ మటన్ కీమా కర్రీ. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ కీమాని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత వడకట్టుకోవాలి. నేను ఇందులో కార్జం కూడా తీసుకున్నాను. ఇప్పుడు బాండీలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుని దానిలోకి దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడు మనకు ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకుని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి మటన్ కీమాని అలాగే కార్జం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కీమాని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు అనేది కీమాలో యాడ్ చేయడం వల్ల కీమాలో ఉన్న వాటర్ అనేది మొత్తం బయటికి వచ్చేస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కనీసం ఒక 10 నిమిషాలు వదిలేయాలి. చూసారు కదా కీమాలో వాటర్ అనేది ఏ విధంగా బయటికి వచ్చిందో. ఈ విధంగా వాటర్ మొత్తం బయటికి రావాలి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటా అనేది యాడ్ చేయాలి. కొంతమంది ముందే యాడ్ చేస్తారు, కానీ నేను ఇలా కర్రీ హాఫ్ అయిన తర్వాత టమాటా యాడ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఇంకో 10 నిమిషాలు వదిలేయాలి. ఈ మధ్య మటన్ షాప్ వాళ్ళు కూడా బాగా తెలివి మీరిపోయారండి. మనం కీమా అడిగితే మెషిన్లో వేసి ఇచ్చేస్తున్నారు, అదేమో నుజ్జు నుజ్జుగా వస్తుంది. అలా కాకుండా మనం క్లియర్గా చెప్తేనే మనకి కీమా అనేది కొట్టిస్తారండి. మా వారు ఎప్పుడు మటన్ షాప్కి వెళ్ళినా సరే మిషన్లో వేయొద్దు, కొట్టే ఇవ్వమని చెప్పి అంటారు. చూసారు కదా మనకి ఇక్కడ కీమా అనేది దాంట్లో వాటర్ అంతా అయిపోయి ఆయిల్ అనేది బయటికి ఎలా తేలిందో, ఆయిల్ బయటికి తేలిన తర్వాతే కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేశాను. నాన్ వెజ్లో కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు రెబ్బలు అనేవి యాడ్ చేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు అనేది కూర మధ్యలో వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది కూడా యాడ్ చేసుకోవాలి. చిన్నప్పుడు ఇంట్లో మటన్ కర్రీ చేస్తే కీమా ఉంటేనే భోజనం చేస్తానని చెప్పేదాన్నండి. మటను కీమా రెండు ఒకటే అనే విషయం 9th standard వచ్చే వరకు తెలియదండి. అలాగే కీమా అంటే వేరు అని ఫీల్ అయిపోయేదాన్ని. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంకేముంది, మన కర్రీ రెడీ అయిపోయింది. కూర అంతా రెడీ అయిపోయిన లాస్ట్లో కొత్తిమీర వేస్తే వచ్చే ఫ్లేవరు వేరేగా ఉంటుంది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కీమా కర్రీ రెడీ అయిపోయినట్టే. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.